హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదేనండి సేమియా ఉప్మా. సేమియా ఉప్మా చేసేటప్పుడు కొంతమందికి ముద్ద ముద్దగా అయిపోతుంది. సేమియా ఉప్మాని పొడి పొడిలాడుతూ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇంట్లో దోశ పిండి లేకపోయినా ఇడ్లీ పిండి లేకపోయినా మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఉప్మా రెసిపీయేనండి. ఏ ఉప్మా చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాము. కొంతమందికి సేమియా ఉప్మా చాలా పొడి పొడిగా తినాలని ఇష్టం ఉంటుంది. అంతే పొడి పొడిగా మన వీడియోలోని ఈ ఉప్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి ఫస్ట్ దానికోసం ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేయండి. నెయ్యి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఉప్మాకి. ఇప్పుడు ఈ నేతిలోకి మనం రెండు కప్పుల వరకు మనం చక్కగా సేమియా కడలు అయితే తీసుకోవాలి. మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ బాంబినో సేమియా అయితే తీసుకుంటున్నాను. బాంబినో సేమియాతోని సేమియా అనేది మనకి సేమియా అయినా ఉప్మా అయినా చక్కగా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందన్నమాట. కాస్త నేతిలోని ఇలా చక్కగా ఇలా వేయించండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా వేయించుకుంటే మనకి ఉప్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే బాండీలోకి దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. మీకు కావాలంటే మొత్తం నెయ్యితో చేసుకున్నా పర్వాలేదండి. నేను ఇక్కడ కొంచెం ఆయిల్, కొద్దిగా నెయ్యి వేయించేటప్పుడు నెయ్యి వేసి వేసుకుంటే బాగుంటుంది కాబట్టి కాస్త నెయ్యి వేసాను. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసి వీటిని పప్పు దినుసులన్నీ చక్కగా వేయించేసుకోండి. ఇలా జీడిపప్పు ఉంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. జీడిపప్పు అనేది మీ ఆప్షనల్ అండి, వేసుకున్నా పర్లేదు, వేసుకోపోయినా పర్వాలేదు. ఇలా చక్కగా దినుసులన్నీ చక్కగా వేయించండి. ఇలా పోపు సరిగ్గా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పొడు ముక్కలుగా కట్ చేసుకొని వేయండి. అలాగే దీంట్లోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చిన్న తరుగులా చేసుకొని వేసుకోండి. అలాగే గుప్పిడంతా మన క్యారెట్ కూడా చక్కగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని దోరగా వేగనివ్వండి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టి చక్కగా ఇలా వేయించుకోండి. ఇలా వేగుతున్నప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి చక్కగా వేయించండి. చూడండి, ఉప్పు వేసిన తర్వాత మనకి వేసిన క్యారెట్ ఉల్లిపాయలు చక్కగా వేగిపోతాయి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక టమాటాని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేయండి. అలాగే దీంట్లోకి కాస్తంత కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా వేయించుకోండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఉప్మా టేస్ట్కి చాలా చాలా బాగుంటాయండి. ఇలా చక్కగా ఇలా వేగుతున్నప్పుడే మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు టమాటా మగ్గేంత వరకు వేయించండి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అవుతూ టమాటా చక్కగా మగ్గిపోయింది కదా. ఇలా వేయించుకుంటున్నప్పుడు దీంట్లోకి మనం వాటర్ని అయితే పోసుకోవాలండి. మనం తీసుకున్న రెండు కప్పులకి ఇక్కడ నేను నాలుగు కప్పుల వరకు వాటర్ని తీసుకుంటున్నాను. మనం సేమియా కరెక్ట్గా రెండు కప్పులు తీసుకుంటే కరెక్ట్గా మనకి నాలుగు కప్పుల వరకు వాటర్ అయితే ఉండాలి. అప్పుడే మనకి సేమియా అనేది చాలా పొడి పొడిగా చక్కగా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు మనకి సరిపోతే కొద్దిగా హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఎసరిని తెరలనివ్వండి.
ఇలా ఎసరు చక్కగా మనకి మరుగుతున్నప్పుడు దీంట్లోకి ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాని మొత్తం దీంట్లోకి వేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్నాను కదా, ఈ సేమియా మొత్తం కూడా ఒకేసారి పోసేసేయండి. వేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఇలా సేమియాని చక్కగా మనం ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోని ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకుంటే ఈ సేమియా అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మూత పెట్టి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సేమియా అనేది ఇలా దగ్గర పడింది కదా. మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసుకోండి, మధ్యలోని ఒకసారి కలిపేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మూత పెడితే పర్ఫెక్ట్గా సేమియా అనేది మనకి ఉడికిపోతుందండి. చూసారు కదా, ఇలా మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఉడికించండి. చూడండి, దగ్గర పడింది కదా. ఇలా ఉంటే మనకి సేమియా అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ చేసుకుంటే ఎక్సలెంట్గా పొడి పొడిలాడుతూ చక్కగా సేమియా చూసారా ఉప్మా ఎలా వచ్చేసిందో. ఈ పద్ధతిలో చేస్తే పొడి పొడిలాడుతూ సేమియా ఉప్మా అనేది మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. దీనికి కాంబినేషన్గా సాంబార్తో అయితే మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడుతూ ఉంటారు. నేను ఆల్రెడీ మన ఛానల్లో సాంబార్ రెసిపీని అయితే పోస్ట్ చేశాను. సాంబార్ సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా చూసేయండి. మరి మరి సాంబార్తోని ఎంతమందికి సేమియా ఉప్మా అంటే ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నాకైతే సాంబార్ పోసుకొని ఈ సేమియా ఉప్మాని ఇలా చేసుకొని తింటే చాలా చాలా ఇష్టం అనమాట. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.